ఎవరిని పిచ్చిగా నమ్మకండి, దేవుణ్ణి మాత్రమే నమ్మండి. హల్లెలూయా. అనవసరంగా మీ పర్సనల్ విషయాలన్నీ కూడా ఒక రెండు రోజులు స్నేహం చేశారు కదా అని చెప్పి చెప్పేసుకోకండి. రేపొద్దున వాళ్లే మీకు వ్యతిరేకంగా తయారై మీ గురించి చెడ్డ మాటలు పలుకుతారేమో, వారే మీకు ఇబ్బందుల్లో నెట్టేస్తారేమో. ప్రేమించే నీ మంచి లక్షణాన్ని అర్హత కలిగిన వారికి ఇవ్వండి, అర్హత కలిగిన వారిని ప్రేమించండి. అర్హత లేని వారి మీద ప్రేమ కుమ్మరిస్తే వాళ్ళని హేళన చేస్తారు, నీ ప్రేమను తప్పుగా మాట్లాడతారు, లేదా నీ ప్రేమను హేళన చేసి నిన్ను ఎంత భయంకరంగా హింసించాలో అంతగా హింసించి నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. తరచుగా మానవ స్వభావం ఇది, ప్రతి దేశంలో ఉన్నదే, నేను భారతదేశంలో ఉన్నదని చెప్పట్లేదు. నువ్వు ఎవరి దగ్గరైనా చెయ్యి చాపి నిలబడ్డావు అంటే ఆ క్షణమే వారి దగ్గర నువ్వు లోకువైపోయినట్టే. వీడు నా దగ్గర చెయ్యి చాపాడు, ఈమె నా దగ్గర చెయ్యి చాపింది, నా దగ్గర ఉన్నదేదో వాళ్ళకి కావాలి అని గనక అనుకున్న వ్యక్తి, మీరు ట్రూ కలర్స్ అన్నప్పుడే బయటకు వచ్చేస్తాయి. వాళ్ళు ఎలాంటి వాళ్ళో మీరు ఒక్కసారి నాకు ఇది కావాలి మీ దగ్గర, నాకు ఇది అవసరం ఉంది, ఇది లేకపోతే నేను ఉండలేనని ఎవరితోనో చెప్పండి, అప్పుడు స్టార్ట్ అవుతాయి ట్రూ కలర్స్ వాళ్ళ దగ్గర నుంచి.